నంద్యాల మెయిన్ బజార్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి జయంతిని ఘనంగా నిర్వహించారు. నంద్యాల మెయిన్ బజార్లో వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి జయంతిని ఘనంగా శనివారం నిర్వహించారు. అమ్మవారికి 108 మంది కన్యలతో పట్టణంలోని ఆత్మకూరు బస్టాండ్లో వెలసిన నిమిషాంబాదేవి ఆలయం నుండి జలంను సేకరించి అభిషేకం నిర్వహించారు. అదేవిధంగా ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో పూజలు చేశారు. వాసవి మహిళా మండలి సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నంద్యాల ఆర్యవైశ్యులందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు నంద్యాల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఇప్పుడు అభిషేకం జరుగుతూ ఉంది. తర్వాత కుంకుమార్చన, సాయంకాలము అమ్మవారి గ్రామోత్సవం కలదు.
ఆర్యవైశ్యుల కులదేవత అయినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి, అమ్మవారి పుట్టినరోజు వేడుకలను ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. ఈ దేవాలయం జరుపుకునబట్టి 128వ సంవత్సరం ఇది. ఈ యొక్క జయంతి కార్యక్రమంలో భాగంగా గత 3 రోజుల నుంచి కూడా అమ్మవారికి పాలాభిషేకం, నిన్న చిలకముడుపు వ్రతం, అలాగే అమ్మవారికి దాతలచే దాదాపు 180 గ్రాముల బంగారు ఆభరణాలు సమర్పించడం జరిగింది. ఈరోజు ఉదయం నుండి కూడా అమ్మవారికి జలసేకరణ, ఇక్కడ నుండి నిమిషాంబాదేవి ఆలయం వరకు వెళ్ళి అక్కడి నుంచి జలం తీసుకొచ్చిన దాంతో అమ్మవారికి విశేషమైన అభిషేకాలు జరుగుతూ ఉన్నాయి. దీని తర్వాత ఆర్యవైశ్యులందరూ ఈ యొక్క మహత్ కార్యంలో పాల్గొని అందరూ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
అదేవిధంగా చాగలమర్రి గ్రామంలో వెలసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయం నందు జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి పంచామృత అభిషేకం, నవగ్రహ లఘుజపం, మహామంగళహారతి సమర్పించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య కమిటీ సభ్యులు రాధాకృష్ణ, నరసింహశాస్త్రి పాల్గొన్నారు.
ఇలా కావాలరా.
బనగానపల్లె పట్టణంలో శ్రీ వాసవి మాత జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా శనివారం నిర్వహించారు. పట్టణంలోని కొండపేటలో వెలసిన అమ్మవారి శాలనందు శ్రీ వాసవి మాత జయంతిని నిర్వహించడం జరిగింది. ఆర్యవైశ్య భవనం నుంచి 108 మంది మహిళలు కలశాలతో మేళ తాళాల మధ్య గ్రామోత్సవంగా అమ్మవారి ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి జలాభిషేకంతో పాటు క్షీరాభిషేకం నిర్వహించారు. అనంతరం కుంకుమార్చన, వడిబియ్యం కార్యక్రమం చేపట్టారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ నిత్య గౌడ.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.